హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వెజిటేబుల్స్తో ఈజీగా బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు నాన్ వెజ్ బిర్యానీ కాకుండా ఇలా ఈరోజు వెజిటేబుల్స్తో వెజ్ బిర్యానీ చేసుకుందాం. ఇక్కడ నేనైతే ఆలు, క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కరివేపాకు. మీకు కావాలంటే ఇంకా వేరే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఉల్లిగడ్డలు అనేది ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను. ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్లోనే వెజిటేబుల్స్ వేసి లైట్గా ఇలా మగ్గనివ్వాలన్నమాట. ఇందులోనే హోల్ గరం మసాలా కొంచెం వేసుకోవాలి. ఈ మరో స్టవ్ పై గిన్నె పెట్టి ఇందులో వాటర్ అనేది ఎసరుకు పెట్టుకోవాలి. ఇందులో హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, బగారా ఆకు, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి అల్లం వాసన పోయిన తర్వాత ఉప్పు, కారం, అలాగే కొంచెం పసుపు, ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసి ఒక కప్పు పెరుగునైతే ఇక్కడ నేను తీసుకున్నాను. అలాగే ఇక్కడైతే మనకు ఎసరు అనేది వచ్చింది. ఇందులో బియ్యం అనేది వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అనేది 50% ఉడికిన తర్వాత ఇందులో నిమ్మరసం వేసి, కొత్తిమీర వేసి, ఆనియన్స్ కూడా వేసేసుకొని ఇప్పుడు 85% ఉడికిన రైస్ అనేది ఇందులో వేసేసుకొని పైనుంచి కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి 15 మినిట్స్ స్టవ్ పై సిమ్లో మనం దమ్ అనేది పెట్టుకుంటే మన vegetable biryani అయితే రెడీ అయింది. vegetable biryani అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే like, share, subscribe my channel.